అతిగతి లేనటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
రాహుల్ పిలుస్తాను.
రాజకీయాలంటే రాజనీతితో చేయాలి, కానీ కంపు కొట్టిన నోటితో చేయొద్దనేసి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మేము హెచ్చరిస్తా ఉన్నాం.
రాహుల్ అన్న.
రాజనీతి అని అంటే ప్రజల అవసరాలు తీర్చడానికి మాత్రమే మాట్లాడాలి, ప్రజల సంక్షేమం కోసమే ఆలోచన చేయాలి. కానీ రాజకీయాలు అని అంటే కంపు కొట్టే నోర్లతోని ఇలా రాజకీయాలు చేస్తున్నటువంటి నాయకులకు మేము అడుగుతా ఉన్నాం.
కష్టాలు.
ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ.
ఓకేనా ఆడియో?
ఇలా రేపటి 400 రోజులు దాటిపోయింది. ఇలా ఆరు గ్యారంటీలలో మొదటిది రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ వెంటనే చేస్తామని చెప్పింది. 41 లక్ష మంది రైతులకు రుణమాఫీ చేస్తామని అధికారంలోకి వచ్చింది. బడ్జెట్ సమావేశంలో 31,000 కోట్లు బడ్జెట్ సమావేశాలలో పెడుతున్నామనేసి మీరు పుస్తకం రిలీజ్ చేసింది.
గేమ్ స్టార్ట్ చేసిన. ఒకసారి అవి దూరం దగ్గర
ఇలా రైతు ఖాతాలలో పడ్డది మాత్రం 10 నుంచి 12 వేల కోట్లు మాత్రమే.
రీడింగ్.
రీడింగ్
అక్కడ కూడా మీరు మాట తప్పింది. 100 రోజులలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు.
ఒకసారి హెడ్ ఎక్కం రీడింగ్ రెండా?
ఏడాదిలో మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు.
ఇంత నాజుకి నడుస్తాయా అన్న?
సౌండ్
మీరు ఇచ్చింది 12,000 ఉద్యోగాలు మాత్రమే.
ఆ నాజుకు చాలా
కళ్ళు మంట మంట
అక్కడ కూడా మీరు మాట తప్పిండ్రు.
ఏముండదు,
అదేవిధంగా 100 రోజులలో మహాలక్ష్మి కింద 2,500 రూపాయలు
నీకు డిస్టెన్స్ ఏమప్పుడు
ఉంటే ఏర్పడుతుంది, ఉంటే ఏర్పడుతుంది, లేదు కదా ఏం ఏర్పడుతుంది?
అక్కా చెల్లెళ్ళకి ఇస్తామని చెప్పిండ్రు. ఈ రోజు వరకు ఒక్కరి ఖాతాలో కూడా 2,500 రూపాయలు జమ కాలేదు.
యూత్ కదా.
రైతు భరోసా కింద 100 రోజులలో రైతు భరోసా కింద 15,000 రూపాయలు కౌలు రైతు కూలీలకు 12,000 ఇస్తామని చెప్పిండ్రు. బోనస్ కింద 500 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు కూడా అమలు జరగలేదు, అమలు కాలేదు. అక్కడ కూడా అబద్ధాలే మాట్లాడిండ్రు. ఇందిరమ్మ ఇండ్లు 100 రోజులలో అమలు చేస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు నిన్న పెట్టిన గ్రామ సభలే సాక్షిగా ఇప్పటి వరకు కూడా ఒక్కరి కూడా ఇందిరమ్మ ఇల్లు రాలేదు. యువ వికాసం కింద 5 లక్షల విద్యా కార్డు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా జమ కాలేదు.
ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ 100 రోజులలో చేస్తామన్న ఏ ఒక్కటి కూడా అమలు కాకపోను ఇలా 400 రోజులలో అబద్ధాలతోని ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నారు. ఇలా హైదరాబాద్ లో ఉన్న అబద్ధాలే, హైదరాబాద్ దాటి దావోస్ కూడా అబద్ధాలు చెప్పి బతికేటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ. ఇలా అబద్ధాల పునాదుల మీద, మోసాల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. అదే మోసాలను కొనసాగింపుగా ఇలా ఈ ప్రభుత్వం నడుస్తా ఉన్నది. ఇలా ఎన్ని రోజులు నడిపిస్తారని మేము అడుగుతా ఉన్నాం. అదే విధంగా ఇలా నిన్న గ్రామ సభల సాక్షిగా 612 గ్రామాలలో సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, రాత్రి 12 గంటలకు టంగ్ టంగ్ అని పైసలు పడతాయని చెప్పిండు.
తీసే బదులు సైడ్కి వెళ్ళి తీసుకుంటే నీకు క్లారిటీ ఉంటుంది.